పుష్పాటు మూవీ ప్రీమియర్ షో చూసేందుకు వచ్చిన ఓ మహిళ తొక్కిసలాటలో మృతి తెలంగాణలో కలకలం రేపింది దిల్షుఖ్ నగర్కు చెందిన రేవతి తన భర్త భాస్కర్ ఇద్దరు పిల్లలు శ్రీతేజ్ సన్విక కలిసి టూ ప్రీమియర్ షో చూడటానికి వచ్చారు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ కు వచ్చిన సమయంలో అభిమానులు థియేటర్ గేట్ లోపలికి చొచ్చుకుని వెళ్లారు దీంతో అక్కడ జరిగిన తొక్కిసలాట రేవతి ఆమె కొడుకు శ్రీతేజ తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితిలోకి వెళ్లారు పోలీసులు వారిని విద్యానగర్ లోని దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ కు తరలించారు అప్పటికే రేవతి మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు బాలుడు శ్రీతేజ పరిస్థితి విషమంగా మారడంతో కిమ్స్ ఆస్పత్రికి తరలించారు దీనిపై మృతురాలి భర్త మీడియాతో మాట్లాడారు తమ బాబు శ్రీతేజ అల్లు అర్జున్కు పెద్ద ఫ్యాన్ అని చెప్పారు చుట్టుప్రక్కల వారు తమ బాబును పుష్ప అని పిలుస్తారని గుర్తు చేశారు తన హీరో సినిమా చూడాలని తమ కుమారుడు పట్టుబడినట్లు తెలిపారు దీంతో తమ కుమారుడి కోసమే టు సినిమా ప్రీమియర్ షోకు వచ్చినట్లు వివరించారు ఫుల్ క్రౌడ్ ఉండే పోలీస్ వాళ్ళు ఉన్నారు క్రౌడ్ ఉండే మేము పక్కకే ఉన్నాం నేను ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళాను మా పిల్లల్ని చూసి నేను పక్కకు పిలుచుకొని కొద్దిగా పంపిస్తారు అనగానే మా మిస్సెస్ వాళ్ళు ముందే వెళ్ళారు నేను ఎన్నుకున్నాను వాళ్ళు పుషింగ్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయారు నేను బాబు పాపను పట్టుకొని నేను సైడ్కి వచ్చేసా ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపో కనిపించలే కాల్ చేస్తే లోపల ఉన్నా అని చెప్పింది ఒకసారి మళ్ళా కంటిన్యూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కాల్ చేస్తుంటే ఉంటే నా టూల్ వచ్చింది దాని తర్వాత స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది మా పాప ఇక ఏడుస్తుంటే అక్కడ పాపని అక్కడ పక్కన కూర్చోబెట్టి నేను మొత్తం సర్చ్ చేసిన ఎక్కడా కనిపించలేదు అక్కడ నుంచి మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర పాపని దింపే అక్కడ ఒక అబ్బాయి అన్నాడు సార్ పాప క్రౌడ్ ఉంది పాప ఉంది కదా అక్కడ పక్కన డ్రా ఎవరన్నా ఉంటే డ్రాప్ చేసి రండి అంటే మా కజిన్ ఉన్నారు బెస్ట్ అక్కడ దింపేద్దామని అక్కడ వెళ్ళి దింపేసిన దింపేసి వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని అడితే అప్పుడు ఇట్లా లోపలికి వెళ్ళి అడగండి అంటే అప్పుడు ఒక సార్ వచ్చి మీ బాబు మా బాబు తప్పిపోయాడు సార్ మా బాబు మా మిస్సెస్ కనిపించట్లేదు అంటే అతను అప్పుడు ఫోటో చూపించాడు ఈ బాబు ఏంటంటే ఇట్లా పడిపోయి అన్కాన్షియస్లో ఇట్లా బ్రీతింగ్ తీస్తూ అట్లా చూపిస్తున్నాడు కరెక్ట్ చూడండి చూడండి క్రౌడ్ ఉంది ప్లస్ అక్కడ ఎక్కడ ఉన్నారో నాకు అంటే ఏమైనా అయితే తెలుస్తుంది కదా మొత్తం చూస్తున్నా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సర్చ్ చేసా త్రీ ఫోర్ టైమ్స్ బిల్డింగ్ పైకి కిందికి బయటికి వచ్చాక వచ్చాక థియేటర్లో ఎంటర్ అయ్యి మూవీ చూస్తున్నాడు ఆ టైంలో నేను బయట ఇక పోలీస్ క్రౌడ్ ఉంది నేను అంతటా తిరుగుతున్నా కనిపిస్తలేరు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది దాని తర్వాత వచ్చి సార్ నడిచిన అప్పుడు అతను ఇట్లా అన్కాన్షియస్ వీడియో చూపించాను